రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక మంచి John Deere five three one zero standard box harvest అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. బండి మట్టుకు ఎక్సలెంట్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ఒక neat and less used harvest అన్న. ఇది వచ్చేసరికి మంచి మోడల్ ఉండి రీజనబుల్ ప్రైస్ సెగ్మెంట్లో సేల్కి అయితే వచ్చింది. హార్వెస్ట్ రిలేటెడ్ పూర్తి ఫోటోలు, పూర్తి వివరాలు వీడియోలో అవుతున్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి అన్న. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా ట్రాక్టర్లు కానీ, ట్రాక్టర్ యొక్క సామాన్లు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే, అదే హార్వెస్టర్లు కానీ, హార్వెస్టర్ బాక్సులు ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా, హార్వెస్టర్ బాక్స్ ఉన్నా మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి John Deere five three one zero harvester అన్న. జాన్ డీర్లో ఫైవ్ త్రీ వన్ జీరో వేరియంట్తోని స్టాండర్డ్ బాక్స్ అటాచ్డ్తో వస్తున్న హార్వెస్టర్ అన్న. టూ వీల్ డ్రైవ్ వేరియంట్ అన్న. నీట్ అండ్ గుడ్ కండిషన్లో హార్వెస్ట్ అయితే అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే బండికి ఎటువంటి రిపేర్ లేవని ఓనర్ చెప్తుండు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పైనకి అయితే ఎక్కించుకోవచ్చు. అలాంటి కండిషన్లో అందుబాటులో ఉన్నట్లు ఓనర్ అయితే చెప్తున్నాడు. ఈ హార్వెస్ట్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై మోడల్ హార్వెస్ట్ అన్న. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ హార్వెస్ట్లో మంచి మోడల్ ఉన్న హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా seventy to seventy five percent life అయితే ఉందన్న. టైర్లు వచ్చేసరికి చాలా తక్కువగా నడిచిన హార్వెస్టర్ అన్న. నీట్ అండ్ ఎక్సలెంట్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ట్రాక్టర్ అదే హార్వెస్టర్ ఫుల్ కండిషన్లో అందుబాటులో అవుతుందన్న. పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లన్నీ క్లియర్ ఉండి ఫోర్స్లో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతన్నుల నుంచి వచ్చినాయి రోజుకు రెండు నుంచి మూడు మీ ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్ట్కు ధర వచ్చేసరికి ఓనరు పన్నెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనర్ ట్వెల్వ్ ల్యాక్స్ చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ పన్నెండు లక్షల రూపాయలు కూడా తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఇక హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ వచ్చేసరికి మనకు జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, Telangana state. Present harvester ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజన్, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషన్ కూడా ఫుల్గా చెక్ చేసుకొని మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమన్నా బండి దగ్గర వెళ్ళి చూసి మాట్లాడుకుని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్టర్ ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. నేరుగా ఓనర్తోని మాట్లాడుకుని హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న. ఓనర్ నంబర్ వచ్చేసరికి కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్ట్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతుందన్న, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇది వచ్చేసరికి John Deere five three one zero standard బాక్స్తో వచ్చే two wheel drive variant harvester అన్న. రెండు వేల ఇరవై మోడల్ మంచి కండిషన్లో అందుబాటులో అవుతుంది. ఓనర్ నంబర్ కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు సంప్రదించగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.